సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. త్యాగరాజు గారు జీవితంలో ఎన్నడూ ఉద్యోగం చేయలేదు. ఒకరి దగ్గరకు వెళ్ళి చేయి చాపలేదు. తెల్లవారి లేస్తే సంధ్యావందనం చేసుకోవడం, కావేరీ నది ఒడ్డుకు వెళ్ళడం, అక్కడ నుంచి వచ్చి భాగవత రామాయణాలు, భగవద్గీత చదువుకోవడం, మధ్యాహ్నమైన తరువాత కీర్తనలు చేసుకుంటూ ఉంచవృత్తి చేసుకోవడం. అంటే తన వద్ద ఇంట్లో ఎంతమంది శిష్యులు సంగీతం నేర్చుకోవడానికి వచ్చారో వారి ఉదర పోషణకు సరిపడా పదార్థాల్ని సేకరించడానికి ఎన్ని ఇళ్ల ముందుకు వెళ్ళి చేయి చాపవలసి వస్తే అన్ని ఇళ్ల వద్దకు వెళ్ళి కీర్తనలు చేయడం. పెట్టినవారు ఒకటే, పెట్టనివారు ఒకటే. పదార్థాలు సరిపడా సమకూరాయని అనిపించగనే తిరిగి వచ్చి భార్య కమలకు అందించటం, వాటిని ఆమె చక్కగా వండి సిద్ధం చేసేది. దానిని త్యాగరాజు గారు రామచంద్రమూర్తికి నివేదించి తాను, తన కుటుంబం, శిష్యులు స్వీకరించేవారు. చెట్టును ఆశ్రయిస్తే గోత్రనామాలు అడగకుండా నీడ ఎలా ఇస్తుందో అలా ఆయన పాదాలను ఆశ్రయించిన ప్రతి వారికి సంగీత విద్యను నేర్పేవారు. అలా జీవించిన త్యాగరాజు గారికి ఏం లోటు? ఎందరో మహారాజులు ఎలాగైనా వారిని తమ సన్నిధానానికి తెచ్చుకోవడానికి విశ్వప్రయత్నాలు చేశారు. తంజావూరు మహారాజు అయితే మారువేషాల్లో వచ్చి ఆయన కీర్తనలు విని ఆనందిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆయన జోలెపట్టి వెళుతున్న త్యాగరాజు గారి జోలెలో బంగారు కాసులు వేశారు. ఏం చేస్తారో చూద్దామని. బంగారు కాసులు పడడం చేత ఈవేళ ఈ ఆహారం తినడానికి అయోగ్యమైందని త్యాగరాజు దానిని మొత్తం తీసుకెళ్ళి చెత్త కుప్పలో వేశారు. నిధి చాల సుఖమా, రాముని సన్నిధి చాల సుఖమా అని కీర్తన చేశారు. ఈయన ప్రక్కింట్లోనే అన్నగారు జపేశుడు ఉండేవారు. ఎంతసేపటికి ఈ విగ్రహాలు పెట్టుకుని మహారాజుల బహుమతులు ఇచ్చినా పుచ్చుకోనంటున్నాడని కోపమొచ్చి ఆ విగ్రహాలు పోతే తప్ప తమ్ముడికి బంగారం మీద మమకారం కలగదని ఎవరూ చూడకుండా వాటిని తీసుకెళ్ళి కావేరీ నదిలో పడేశాడు అన్న.
వాటి కోసం త్యాగయ్య రాత్రింబవళ్ళు పరితపించిపోయి నిన్ను ఎందని వెతకను హరి అని కీర్తన చేశారు. తన ఇష్టదైవం కలలో కనపడి కావేరీ నది దగ్గరకు రమ్మనమని ఆదేశిస్తే అక్కడ నీటిలో తేలియాడుతూ వచ్చాయి విగ్రహాలు. 100-200 సంవత్సరాల క్రితం నాటివి ఈ జరిగిన సంఘటనలు. పరమేశ్వరుడు ఉన్నాడనడానికి ప్రత్యక్ష నిదర్శనాలు వీరి జీవితాలు. మనమైతే ఇంట్లో విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తే కేవలం విగ్రహంగానే చూస్తాం. దీపం వెలిగించేటప్పుడు పొరపాటున చేయి తగిలి విగ్రహం కింద పడ్డా తిరిగి నిలబెట్టి పూజ చేసుకొని వచ్చేస్తాం. త్యాగరాజు వారు అలా కాదు. ఆ విగ్రహాలు కావేరీ నది మీద తేలుతూ వస్తే సుకుమార రఘువీర రారా మా ఇంటికి అని ఆర్తితో కీర్తనను ఆలపిస్తూ తీసుకెళ్లారు. త్యాగరాజు గారి కుమార్తె వివాహం జరుగుతుంటే దక్షిణ భారతదేశం నుంచి ఒక స్నేహితుడు ఆయనకు రామచంద్రమూర్తి విగ్రహాలను తెచ్చి బహూకరించాడు. అది చూచి కన్నీటి పర్యంతమైన త్యాగయ్య, నా కోసం అంత దూరం నుంచి నడిచి వచ్చావా స్వామి, నీ కాళ్ళెంత సొక్కిపోయాయో అంటూ నను పాలింపగ నడిచి వచ్చితివా అని కీర్తన చేశారు. భక్తి అంటే అది. త్యాగరాజు గారు వారిలాంటి మహానుభావులు మనకు తెలిసిన వారు, తెలియని వారు ఎంతమందో. స్వస్తి.